Hi hello, శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 61. రచయిత అంజనా గారు. అప్పుడే ఆఫీస్కి వచ్చేసామా అని సాగర్ అంటూ కార్ దిగి ఆఫీస్లోకి వెళ్ళిపోతే సూర్య ఒక్కసారిగా తల విదిల్చి, ఇంకా మన జీవితాలకి ఎలాంటి ఆటంకము ఉండదు, అందరి జీవితాలు సంతోషంగా ఉంటాయి అని సూర్య కూడా ఆఫీస్కి వెళ్తాడు. మయూరి వాళ్ళ వెనక ఆఫీస్కి రావడంతో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండిపోతారు. సూర్య మయూరికి కాల్ చేసి, మయూరి కొత్తగా మేనేజర్ని అపాయింట్ చేయమన్నాను, చేశావా అని అడుగుతాడు. మయూరి, ఇంకా వాళ్ళు రాలేదు సార్, ఇంటర్వ్యూకి వస్తారు అని మయూరి చెప్తుంటే, ఓకే నువ్వే ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ చేయి అని సూర్య కాల్ కట్ చేయడంతో మయూరి అయోమయంగా, ఎందుకు సూర్యబావ ప్రతిదీ నాకే చెప్తున్నాడు అని ఆలోచిస్తూ తన వర్క్లో బిజీగా ఉంటే మయూరి క్యాబిన్ డోర్ ఓపెన్ అవుతుంది. మయూరి అసహనంగా ఎవరు అని అటువైపు చూస్తే ఎదురుగా ఉన్న వ్యక్తి హాయ్ మేడం అని లోపలికి వస్తూ కనిపిస్తాడు. మయూరి కోపంగా, కొంచెం కూడా బుద్ధి లేదా నీకు, పర్మిషన్ అడిగి రావాలి అని తెలియదా అని కోపంగా అరుస్తుంది. సారీ మేడం అని అతను పర్మిషన్ అడగటం ఎందుకు, ఎలాగో ఇంటర్వ్యూ ఉంది కదా అందుకే ఇక్కడికి వచ్చాను, మీరు జాబ్ ఎలాగో నాకే ఇస్తారు అని అతను యాటిట్యూడ్ చూపిస్తుంటే మయూరికి అతని యాటిట్యూడ్ ఏమాత్రం నచ్చక గెట్ లాస్ట్, నీకు ఇక్కడ జాబ్ లేదు అని మయూరి కోపంగా అరుస్తుంది. హలో మేడం, ఇక్కడ మీరు జస్ట్ సార్ పిఏ, నాకు ఆల్రెడీ ఇక్కడ జాబ్ వచ్చింది, మీరు ఎందుకు అంత ఓవర్ చేస్తున్నారు, మీరు జస్ట్ ఇంటర్వ్యూ చేస్తే చాలు అని అతను యాటిట్యూడ్గా అంటూ ఉంటే, అసలు నీ పేరేంట్రా, ఎందుకు ఊరికే వచ్చి నసపెడుతున్నావు అని మయూరి విసుగ్గా అడుగుతుంది. అంత ఓవర్ చెయ్యకండి, నా పేరు మీకు తెలియదా, దాదాపు 3 సంవత్సరాల నుంచి మీ వెంట పడుతున్నాను, నా ప్రేమ ఎందుకు మీకు అర్థం కావట్లేదు అని మయూరి ఎదురుగా కూర్చొని అతను మాట్లాడుతూ ఉంటే, నాకు నీ పేరు తెలియదు, అలాగే నువ్వు ఎవరో కూడా తెలియదు, నోరు మూసుకొని నీ డీటెయిల్స్ చెప్పు అని మయూరి అసహనంగా అనేసరికి అతను ఒక్క నిమిషం కోపంగా పైకి లేచి మయూరి దగ్గరకు అడుగులు వేస్తుంటే మయూరి తన గుండె మీద చెయ్యి వేసుకుని, ఇప్పుడు వీడొచ్చి ఏం చేస్తాడో ఏంటో అని, హా తెలుసు, నీ పేరు నాకెందుకు తెలియదు అని కంగారుగా అంటుంది. మరి ఎందుకు నా దగ్గర యాటిట్యూడ్ చూపిస్తున్నావు, నువ్వు అమృత ఇండస్ట్రీలో సూర్య సార్ పిఏవని ఓవర్ చేస్తున్నావా అని అతను తన హ్యాండ్ ఫోల్డ్ చేసి స్టైల్గా నిలబడి అడుగుతుంటే, అసలు ఇక్కడ నీకు బాస్ నేను, అసలేంట్రా నా ముందు ఇంత బిల్డప్ ఇస్తున్నావు, నీకు ముందు నుంచే చెప్తూనే ఉన్నాను నాకు నువ్వంటే ఇష్టం లేదు అని, అయినా ఎందుకు ఇలా వెంటపడి వేధిస్తున్నావు, చూడు మోహన్, నువ్వంటే నాకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నా లైఫ్ నన్ను ఇలా ప్రశాంతంగా బ్రతకనివ్వు. కనీసం నాకేదైనా కష్టం వస్తే నా అని చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరు. ఇప్పుడు సూర్యబావ తప్ప నాకు ఎవ్వరూ లేరు. ప్లీజ్ నా లైఫ్ని ఇలా వదిలేయ్. నీతో ప్రేమించి మళ్ళీ మోసపోయి నేను బ్రతకలేను. నన్ను ఒంటరిగా వదిలేయ్ ప్లీజ్ అని మయూరి తన రెండు చేతులు జోడిస్తూ మోహన్ మయూరి కూర్చున్న సీట్ మీద చేతులు పెట్టి తన ఫేస్కి దగ్గర మోహన్ ఫేస్ పెట్టి సూటిగా తన వైపే చూస్తూ, ఎందుకే ఓవర్ చేస్తున్నావు? అయినా ఒకటి చెప్పు, నిజంగా నేనంటే ఇష్టం లేదా? మరి ఎందుకే నిన్ను వెంట పడుతుంటే నవ్వుతూ నన్ను ఆట పట్టిస్తూ మాట్లాడిన మయూరి ఇప్పుడెందుకు ఇలా మాట్లాడుతుంది? ఎందుకు నాటకాలు ఆడుతున్నావు అని మోహన్ అడుగుతుంటే, అది కాదు మోహన్, నా గురించి నీకు తెలియదు అని మయూరి తన గురించి చెప్తే మోహన్ నాకు తెలుసు అని మయూరి వైపు సూటిగా చూస్తూ చెప్తాడు. ఇంత తెలిసి కూడా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి, నన్ను ప్రేమించాలి అనుకుంటున్నావంటే అసలు నీ గురించి నేను ఏమనుకున్నాలో నాకు అర్థం కావట్లేదు. సరే ఒకటి చెప్తా, మన పెళ్ళికి సూర్యబావ వాళ్ళు ఒప్పుకుంటేనే మనం పెళ్లి చేసుకుందాం. నాకు ఇప్పుడు తండ్రి స్థానంలో ఉంది సూర్యబావ మాత్రమే అని మయూరి చెప్పి తన వర్క్లో పడిపోతుంది. మోహన్ సైడ్ స్మైల్తో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సూర్య మయూరికి కాల్ చేసి, మయూరి ఇంటర్వ్యూ అయిపోయిందా, అతనికి జాబ్ ఇచ్చావా అని అడిగితే, బావా ఎందుకు, మీరు ఆల్రెడీ అతన్ని సెలెక్ట్ చేశారు కదా, ఇందులో మళ్ళీ నా ఆప్షన్ ఏముంది, మీ ఇష్టం అని మయూరి కాల్ కట్ చేసి వర్క్లో పడిపోతుంది. సూర్య నవ్వుతూ తన ఎదురుగా ఉన్న మోహన్ వైపు చూసి, నిన్నటికి నిన్న కాల్ చేసి చెప్పావు కాబట్టి సరిపోయింది, లేదంటేనా అని సూర్య చిరుకోపంగా మోహన్ని కసురుతాడు. నాకేం తెలుసు సూర్య, తను ఇక్కడ వర్క్ చేస్తుంది అని, తన గురించి వెతకను ప్లేస్ లేదు తెలుసా? అయినా ఈ తింగరదాన్ని ఎలా నా సొంతం చేసుకోవాలో అర్థం కావట్లేదు. అదే ఎంత ప్రేమించినా తనకి అది ఎందుకు అర్థం కాదు అని మోహన్ బాధగా మారిపోతుంటే, ఇంతలో క్యాబిన్లో డోర్ ఓపెన్ అవ్వడంతో సూర్య అటువైపు చూసేసరికి అమృత ఎదురుగా నిలబడుతుంది. అమృతాని అక్కడ చూసి మోహన్ నిలబడితే అమృత అయోమయంగా అతని వైపు చూసి లోపలికి వస్తూ, అది పావనికి నిజం తెలిసింది సాగర్, అన్నయ్యతో మాట్లాడటం కోసం ఇక్కడికి వచ్చింది, తనకి తోడుగా వచ్చాను అని సూర్య వైపు చూస్తూ చెబుతుంది.
అమృత మోహన్ వైపు చూసి చిన్నగా నవ్వుతుంది. నిన్న మీరు మాట్లాడక నాకు ఒకటే అనిపించింది, నిజంగా మీలాంటి మంచి మనసు ఎవరికీ ఉండదు తెలుసా? తన గురించి తెలుసుకొని నేను కాల్ చేస్తే మీరు నా ఫ్యామిలీ డీటెయిల్స్ మొత్తం తెలుసుకొని పెళ్లి ప్రపోజల్ పెట్టారు. నిజంగా మయూరి నా జీవితంలోకి రావడం నాకు చాలా అదృష్టం. తన లేకుండా నాకు బ్రతకాలి అని కూడా అనిపించదు. అంతలా తనని నా జీవితంలోకి నింపుకున్నాను అని మోహన్ చెప్తుంటే అమృత నవ్వుతూ, చూడండి మోహన్ గారు, నేను మీ గురించి మొత్తం ఐడెంటిటీ చేశాను. అలాగే సూర్య గారు ఒక 1 అవర్లోనే మీ ఫ్యామిలీ డీటెయిల్స్, మీ డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి. కానీ మీకు పెళ్ళికి ఒకటే కండిషన్, అవసరమైతే మీ ఫ్యామిలీ మాతో ఉండండి, అంతేకాని మయూరిని మీ ఇంటికి పంపము. ఎందుకు అంటే తనకి తల్లి తండ్రి ప్రేమ ఉంది కానీ అది మంచి దారిలో లేదు. తను ఇప్పుడు మా మొదటి బిడ్డ, తన సంతోషం మాకు ముఖ్యం. మయూరి సంతోషంగా ఉండాలి అని మేం కోరుకుంటున్నాము. అందుకే మీరు చెప్పిన వెంటనే నేను మీ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నాను. తనకి మీ ప్రేమ తప్ప కోపం అస్సలు తెలియకూడదు అని అమృత చెప్తుంది. ఇది నేను ఆ ఇంటి కోడలుగా చెప్పట్లేదు, మయూరి తల్లి స్థానంలో ఉండి చెప్తున్నాను. తనకి నేను అమ్మగా మారాను. కాకపోతే తను తెలిసి తెలియక చేసిన తప్పులు నేను ఎప్పుడూ పట్టించుకోలేదు. తనది చిన్నపిల్లల మనస్తత్వం, మీరు తనని ఏడిపించకండి అని మయూరి గురించి తలుచుకొని నేనే తనతో కొంచెం కటువుగా ప్రవర్తిస్తున్నాను. ఏ మాత్రం కూడా లేకపోతే మయూరి అస్సలు భయంతో ఉండదు అని అమృత నవ్వేస్తుంది. సూర్య అమృత వైపు చూసి సరే కూర్చో అని తనని కూర్చోబెట్టి, మీకు ఇక్కడ ఏం వర్క్ ఉంటుంది సార్? ఆల్రెడీ మీకు ఒక కంపెనీ ఉంది, దాని సీఈఓగా మీరు, పైగా ఇక్కడ మేనేజర్గా వర్క్ చేయడానికి రెడీ అయిపోయారు అని సూర్య ఆట పట్టిస్తుంటే మోహన్ నవ్వుతూ, అలాంటిది ఏం లేదు సూర్య, నేను వర్క్ చేస్తాను కానీ అని మోహన్ ఏదో చెప్తూ ఉంటే, తెలుసండి, వెళ్ళండి, వెళ్ళి మీ వర్క్ చేసుకోండి అని సూర్య నవ్వేసరికి మోహన్ ఇద్దరి వైపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సూర్య క్యాబిన్ డోర్ లాక్ చేసి అమృతాని సోఫాలో కూర్చునేసరికి సూర్య సోఫా దగ్గరికి వెళ్ళి అమృత ఒడిలో తల పెట్టుకొని పడుకుంటూ, ఇప్పుడు హ్యాపీగా ఉంది నాకు. నువ్వు ఎక్కడ మయూరిని చూసి కోప్పడతావేమో అని అనుకున్నాను.
కానీ తన లైఫ్ గురించి ఆలోచిస్తావు అని నేను అనుకోలేదు అని సూర్య చెప్తుంటే అమృత సూర్య నోటి మీద చెయ్యి అడ్డుపెట్టి, ఎందుకు అందరూ నన్ను విలన్లా చూస్తున్నారు? నేను తన మీద కోపం చూపించట్లేదు సూర్య, తను మరోసారి ఇలాంటి తప్పు చెయ్యకూడదు అని ఇలా ప్రవర్తించాను అంతే. అయినా నువ్వే తనతో నటించావు. ఫస్ట్లో తనతో క్లోజ్గా ఉన్నట్టు నటించింది నువ్వే కదా. మళ్ళీ తన ఎందుకు నువ్వు నా దగ్గర బ్యాట్ చేయాలి అనుకుంటున్నావు నాకు తెలియదా నీ గురించి? అలాగే మయూరి చిన్నపిల్ల మనస్తత్వం, తన తల్లి తండ్రి ఎలా ఉంటే తన స్వభావం కూడా అలాగే ఉంది. ఆ రోజు నా విషయంలో తను అడిగింది, కానీ మాట ఎవరూ పట్టించుకోకపోవడంతో ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అప్పుడే తను మారడానికి మొదటి మెట్టు ఎక్కింది. కానీ తను వెతకడానికి మనకే సమయం పట్టింది. మన లైఫ్లో సెటిల్ అయ్యి తనకై తను తన దగ్గరికి వచ్చేసరికి మనకి మయూరి ప్రాణాలతో ఉంది అని తెలియదు కదా. ఏమోలే, దేవుడు కనీసం ఇలా అయినా మనల్ని దగ్గరికి చేర్చాడు. ఒకటి చెప్తున్నాను సూర్య, మయూరికి మాత్రం తల్లి తండ్రి ప్రేమ మన ఇద్దరం ఇవ్వాలి అని అమృత చెప్తుంది. అమృత మాటలు వింటూ సూర్య అలసిన హృదయంతో తన వడిలోని నిద్రలోకి జారుకుంటే అమృత సూర్య తల నిమిరి అలాగే వెనక్కి వాలి అమృత నిద్రలోకి జారుకుంటుంది. సాగర్ ఇంపార్టెంట్ ఫైల్ చూస్తుంటే క్యాబిన్ డోర్ ఓపెన్ అవ్వడంతో పర్మిషన్ లేకుండా ఎవరొచ్చారు అని అటువైపు కోపంగా చూసేసరికి ఎదురుగా పావని కనిపిస్తుంది. సాగర్ పావని వైపు ఆశ్చర్యంగా చూస్తూ నువ్వేంటి ఇక్కడ అని అడిగే అంతలో పావని ఏడుస్తూ సాగర్ దగ్గరికి పరుగున వచ్చి అతని మెడ చుట్టూ చేతులు వేసి, I am sorry Sagar, నువ్వు మళ్ళీ ఎక్కడ నా నుంచి దూరంగా అయిపోతావు ఏమో అని భయంతో నీతో అలా ప్రవర్తించాను. ప్లీజ్ నన్ను నిజంగా క్షమించు, నీ బాధ అర్థం చేసుకోలేదు నేను అని పావని ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంది. సాగర్ అసలేం అర్థం కాక అయోమయంగా, ఇప్పుడు ఏమైందిరా, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావు, ఏం కాలేదు కదా, ఇటు చూడు అని పావనిని దూరంగా జరిపి ఏం కాలేదమ్మా అని తన కన్నీళ్లను తుడిచి నుదుటి మీద ముద్దు పెట్టి ఏం కాలేదు అని చెప్తున్నా కదా అని పావనితో మాట్లాడుతూ తనని కూల్ చేసి జ్యూస్ తాగుతావా అని క్యాంటీన్కి కాల్ చేసి జ్యూస్ ఆర్డర్ చేసి పావనితో మాటలు చెబుతూ తనని నార్మల్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు.
పావని తనని తాను కంట్రోల్ చేసుకొని ఎందుకు నాకు చెప్పలేదు అని కోపంగా అరుస్తుంది. ఏం చెప్పాలి, దానివల్లే మన జీవితాలు నాశనమయ్యాయి అని చెప్పనా? ఎంతమంది అబ్బాయిల జీవితాలు నాశనమయ్యాయని చెప్పాలా? చూడు పావని, నేను తన విషయంలో చేసింది కరెక్టే అని నాకు అనిపిస్తుంది. అది ఎవరికైనా తప్పుగా అనిపించవచ్చు, కానీ నా వరకు వచ్చేసరికి అది నాకు కరెక్ట్. ఇంకొక విషయం తెలుసా, తను ఎవరో కాదు, గౌతమ్ భార్య కృష్ణ వల్ల పాప ఉంది కదా, అది ప్రీతి కూతురు. తెలుసా నీకు ఆ విషయం అని సాగర్ చెప్తుంటే పావని ఆశ్చర్యంగా అలాగే ఉండిపోతుంది. అవును పావని, నాకు కొన్ని రోజుల క్రితమే తెలిసింది. అందుకే ప్రీతిని ప్రాణాలతో ఉంచడం నాకు ఇష్టం లేదు, అందుకే ఇలా చేశాను. ఇంకా జరిగిపోయింది వదిలే అని పావనిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని మాటలు చెప్తూ ఉంటాడు. ఇంతలో జ్యూస్ రావడంతో తనే జ్యూస్ తీసుకుని పావనికి తాగించి రెస్ట్ తీసుకో అని అక్కడే పర్సనల్ రూమ్ ఉండడంతో పావని రూమ్లోకి పంపించి ఆఫీస్ వర్క్లో పడిపోతాడు. మోహన్ సూర్య క్యాబిన్ నుంచి బయటికి వచ్చిన తరువాత నేరుగా మయూరి దగ్గరికి వెళ్ళి, మేడం ఈ వర్క్లో చిన్న ప్రాబ్లం అని మయూరికి ఒక ఫైల్ చూపిస్తాడు. ఆ ఫైల్ చూసిన మయూరికి అక్కడ ఏ ప్రాబ్లం లేకపోవడంతో అతని వైపు కోపంగా చూస్తుంది. అబ్బా ఏంటి మేడం అలా చూస్తారు, డౌట్ వస్తే క్లారిఫై చేయాలి, అంతేకాని ఇలా గుడ్లగూబ కళ్ళు వేసుకొని నా వైపు ఇలా చూస్తే నేను భయపడతాను అని అతను చిన్న పిల్లాడిలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంటే మయూరి అసహనంగా అసలేం కావాలరా నీకు అని కోపంగా అరిచే అంతలో మోహన్ ఫాస్ట్గా మయూరి కూర్చున్న వైపు అడుగులు వేసి తన చెయ్యి పట్టుకొని విసురుగా తన పైకి లాక్కొని మయూరి పెదవులు అందుకుంటాడు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంలో ఉన్న మయూరికి మోహన్ మయూరి పెదవుల మీద చేస్తున్న గాయానికి ఈ లోకంలోకి వచ్చి అతని వైపు అలాగే ఆశ్చర్యంగా చూస్తుంటే మోహన్ అతని కళ్ళలోని చిలిపిదనం మయూరికి తెలుస్తుంటే అతన్ని దూరం జరపాలి అని చూస్తున్న మయూరి చేతులు వెనక్కి ఫోల్డ్ చేసి ఒక చేత్తో గట్టిగా పట్టుకొని ఇంకొక చేత్తో మయూరి మెడ వెనుకగా పోనిచ్చి అసలు దూరం జరగకుండా మయూరి పెదవులతో అమృతాన్ని అతను సేవిస్తూ ముద్దులోన అనుభూతిని రుచి చూస్తాడు. ఇరువురు శ్వాస భారం అవుతున్న వేళ అతను కొంచెం దూరం జరిగి I love you. నిన్ను మధ్యలోనే వదిలేస్తాను అని మాత్రం అనుకోకు. ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టను, అర్థమవుతుందా అని దూరం జరిగి మయూరి నుదుటి మీద అతని పెదవులను ఆనించి కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతే మయూరి ఈ లోకంలోకి వచ్చి విసురుగా అతనిని దూరంగా తోసి మోహన్ చెంప మీద బలంగా కొడుతుంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ చేయండి.